నా విన్నా ఉన్నాను.
సుషుమ్న క్రియాయోగాని ఆ అమ్మగారి దగ్గర నేర్చుకున్నాను.
ఆత్మానం ఆత్మ అమ్మగారనే లేడీస్ ఉంటాయి, కళ్ళు ఎర్రగళ్ళ చూస్తున్నా.
తర్వాత ప్రాణిక్ హీలింగ్ అని
ఆవిడ సిల్లు ఉందా? ఆవిడ సిల్లు ఉందా? చూసి ఆ ముక్కులో విన్నాం, పేరు విన్నాం.
ఉంటారు, అది ఫోటో అన్నీ ఉంటాయి మన దగ్గర. అమ్మ ఆత్మానందమయ్య అమ్మగారని, అది ఇక్కడ హైదరాబాద్లో నేర్పారు నాకు.
ఎక్కడ నేర్చుకున్నది? ఓ
అయితే అది ఇరవై ఇరవై ఒక్క నిమిషాలు క్రియాయోగా నేర్చుకున్నాం అండి. ఆ క్రియాయోగా కొన్నాళ్ళు ప్రాక్టీస్ చేశాం. చేసిన తర్వాత గురువుగారు అంటే మనము ఎప్పుడైతే తలుపులు ఓపెన్ చేస్తామో గురువు వస్తాడు. అప్పటిదాకా మనం తలుపులు మూసుకొని కూర్చుంటే ఎలా వస్తాడు?
ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు మనం సముద్రంలో ఓ బాటలకు మూతేసి నీళ్లు పోసి సముద్ర నీళ్ళు కలి ఇసిరి పాడేసావు. సముద్ర నీళ్ళు కలవాలి, సముద్ర నీళ్ళు కలవాలని ఎట కలిసి మూత ఓపెన్ చేస్తే కదా.
కలవగా. నువ్వు తలుపు ఓపెన్ చేయాలంటే నీ నీ మనసు ప్రశాంతంగా ఉండాలి. నమ్మకంతో భగవంతుని నమ్మి నువ్వు తలుపు ఓపెన్ చేస్తే నీ తలుపులోకి వచ్చినంత మహాత్ములు వస్తారు. నువ్వు తలుపు తెరవట్లేదుగా. నీ తలుపు ఎందుకు మూసిపోయింది? ఒకవైపు భార్య, ఒకవైపు పిల్లలు, ఒకవైపు స్నేహితులు, ఒకవైపు వ్యాపారం, ఒకవైపు డబ్బు, ఇలా మనం రకరకాల భావాలతో ముంచేసాం. ఈ తలుపు తెరిచి తెరిచే అవకాశం ఏది లేదు లైఫ్లో. నువ్వు ఆ డివోషన్ భగవంతుడి వైపు రావడం మొదలు పెడితే నీ ప్రశ నీ మనసు ముందు ప్రశాంతిస్తుంది. ఎప్పుడైతే ప్రశాంతిస్తుందో తలుపు నొప్పులు అవుతాయి. అప్పుడు మహాత్ములు అడగకుండా వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్కటి నేర్పి వెళ్తారు నీకు.
నా గురుకులు ఏమన్నా ఆశ్రయించారా ఉన్నా మీరు?
గురువు నేను పరమహంస యోగానంద గారని మీరు వినుంటారు.
పరమశివ గారు.
మహాత్ములు, ఆయన చరిత్ర, ఆయన పారాయణం చేసుకోవడం, ఆయన పుస్తకాలన్నీ చదవడం ద్వారా
ఓ ఒక ఒకే ఆత్మ చదివా?
అరే అందులో చాలా ఉన్నాయి. ప్రణయం, దివ్య ప్రణయం అని ఒక పుస్తకం ఉంటుంది అందులో, అద్భుతం ఆ పుస్తకం మీరు చేయి.
అదే అదే అదే.
అలా నాలుగు వెర్షన్స్ ఉన్నాయి అందులో. మానవుడి గురించి సంబంధించిన కంప్లీట్ వెర్షన్స్ ఉన్నాయి అందులో. భగవంతుణ్ణి మనం ఏ విధంగా ప్రార్థిస్తే భగవంతుని చేరుతాం, మార్గం చూపించగలిగాడు.
ఆయన బాగా జీవశాస్త్రం గురించి కూడా బాగా ఆలోచించాడు కదా.
అవునండి, ఇప్పుడు ఒక స్థితికి వెళ్ళిన తర్వాత అందరూ ఒకటే, వాళ్ళందరూ, కానీ మనమే అజ్ఞానం, ఇదంటాం అదంటాం అదంటాం, వాళ్ళకి పట్టింపులే ఉండవు.
<laughs> మీరు అంటున్నది గోదావరిలో కలవనన్నా కల కలనని చెప్పే.
ఇప్పుడు సముద్రంలో కలిసే మహా ప్రతి నది కూడా సముద్ర జలంలో ఎలా కలిసిపోయినట్టుంటుందో, మనం ఈ శరీర స్థాయి అంటే ఇది జీవాత్మ అన్న, ఇది అన్నం తినడం వల్లే బతుకుతుంది. దీని నెక్స్ట్ లెవెల్లో ఉంది చూసారా, ఇది జీవాత్మ, ఇది ఉన్నతాత్మ, దీనిపైన ఉన్నది పరమాత్మ, పరమాత్మకు పైన ఉన్నది పరబ్రహ్మ.
పరమాత్మ, పరబ్రహ్మ.
ఆ పరబ్రహ్మను దాటిన తర్వాత నువ్వు విశ్వంలోకి అలా తేలియాడుతావు. అప్పుడు విశ్వం అంతా నువ్వే ఉన్నావు అనే విషయం తెలుస్తుంది. అదే భగవంతుని చేరడం, అదే మోక్ష మార్గం. ఈ జీవాత్మలో ఉండిపోవడం వల్ల నువ్వు పైకి ఎన్ని ఎప్పుడు దాటుతావు? నువ్వు జ్ఞానం పొందుకుని ఉన్నతాత్మతో సందేహం అంటే అనుసంధానం పెట్టుకోవాలి. ఏమని? ప్రతి దగ్గర నేను ఆత్మని, నేను ఆలోచనని కాదు, నేను ఉద్రేకాన్ని కాదు, నేను శరీరాన్ని కాదు, నేనేమి కాదు, ఎమోషన్ కాదు, థాట్ కాదు, మైండ్ కాదు, కేవలం నేను ఒక ఆత్మను.
అంటే నేను ఎమోషనల్ కాదు,
ఆత్మ అని ఎప్పుడైతే నీకు గుర్తొచ్చిందో ఆత్మ తండ్రి ఎవరు? పరమాత్మ. ఈ స్థాయిలు దాటి ఎప్పుడైతే నువ్వు ఫ్రీ అయిపోతావో నీకు పగ ఎక్కడ వస్తుంది? ఎవరి మీద కోపం వస్తుంది? అందరూ నాలాగా వచ్చిన వాళ్ళే కదా. ఇప్పుడు నేను మీతో మాట్లాడలేనన్నా, నాకు తెలియ ఇంటికి వెళ్ళిన తర్వాత నైట్ అంతా ఎలా ఉందంటే ఒట్టే చెప్తున్నాను, ఏదో తెలియని శక్తి పెరిగింది నాలో, ఇంతవరకు ఉన్న శక్తి కన్నా ఎక్కువ పెరిగింది. ఎందువల్ల అంటే నేను ఆలోచిస్తున్నది అంటే ఒకే మానసిక ఆలోచనలు కలిగిన వ్యక్తులు ఒక దగ్గర కలవడం వల్ల శక్తి పెరిగింది.
అదే నువ్వు వెళ్ళిన తర్వాత కూడా ఫీల్ అయ్యి ఇంట్లో కూడా చెప్పడం జరిగింది బాగా. అంటే ఏదో తెలియని ఒక అంటే న్యాచురల్గా సిచ్యువేషన్స్ని ఒక ఎమోషనల్ మనిషిలో ఎందుకు డిస్టర్బెన్స్ అవుతాడు, ఒక మనిషి ఎందుకు డిస్టర్బెన్స్ అవుతాడు, ఏ లెవెల్లో ఉంటాడు, అదేంది నేను బాగా మీరు చాలా క్లారిటీగా వచ్చింది.
అవును అవును
ఇంకా ఇంకే ఏ గురువులను కలిసారు ఇంకా మీరు?
అన్న నేను నేను కలిసిన గురువులు పరమహంస యోగానందుల వారు నాకు పర్మనెంట్గా సద్గురు అని ఒకళ్ళు ఉంటారు. ఇప్పుడు మనకి నడిపించేది ఒకే
అది ఒక్కళ్ళే ఉంటారు, అది అది కరెక్ట్.
పెద్ద పిల్ల పిల్లకలు అన్ని.
సద్గురు. సద్గురు ఒకరు ఉంటారు, మిగతాది భౌతిక గురువులు అంటారు. భౌతిక గురువులు అంటే శారీరకంగా మనకు కనపడతారు, మనతో మాట్లాడతారు, మనల్ని నడిపిస్తారు. ఒకటో తరగతి నుంచి రెండో తరగతికి వెళ్ళడానికి ఒకటో తరగతి మాస్టర్ కూడా చాలా ఇంపార్టెంట్గా. రెండుకి వెళ్తే ఒకటో తరగతి మాస్టర్ మర్చిపోకూడదు. ఒక అంటే ఒకటో తరగతి మాస్టర్ చిన్నోడు అనుకోకూడదు, ఆయన పెద్దోడే.
మర్చిపోకూడదు.
నిన్ను తీర్చిదిద్దడానికి ఎవరెవరు ఏ ఏ శాస్త్రాలు చెప్పడానికి రావాలో ఆయన నిర్ణయిస్తాడు. అలా నాకు వాళ్ళే వస్తారు.
ఓ ఏ ఏ సమయంలో ఎప్పుడు ఎవరు రావాలని
నీకు ఒకటో తరగతి చెప్పడానికి ఒకటో తరగతి మాస్టరే వస్తాడు, రెండో తరగతి చెప్పడానికి రెండో తరగతి మాస్టర్ వస్తాడు, మళ్ళీ ఒకటో తరగతి మాస్టర్ మీకు టెన్త్లో కలవచ్చు వచ్చి. వాళ్ళకి అవధులు పరిమితులు ఉండవు. నిన్ను ఎవరు సరిగ్గా నిన్ను కరెక్ట్గా డీల్ చేయగలరు, ఎవరు నీకు నేర్పగలరు, ఎవరికి నీకు అనుసంధానం ఉందో, ఆత్మాను బంధం ఉందో వాళ్ళు వస్తారు నీ దగ్గరికి.
అనుబంధం.
ఇది ఏది యాదృచ్ఛికంగా జరిగింది కాదు, ప్లాన్ ప్రకారం జరిగింది కాదు, ఇదంతా భగవంతుని ఏర్పాటు. నేను మిమ్మల్ని కలవాలనేది ఎప్పటి నుంచో ఉంది మనసులో, కానీ నిన్న సంకల్పం వచ్చింది. నిన్న ఫోన్ చేసిన తర్వాత రెండుసార్లు ఫోన్ చేశాను, మీరు ఎత్తారు అంటే ఎత్తారంటే తర్వాత సంకల్పం నాకు డోర్ ఓపెన్ అయింది మీ దగ్గర రావడానికి, కూర్చోగలిగాను, మాట్లాడగలిగాను. అవన్నీ ఆయన ఆయన ఏర్పాటు చేసింది తప్ప నా స్వశక్తిగా జరిగింది ఏమి కాదు. ఇప్పుడు తల్లిదండ్రులు ప్రేమించకపోతే మన తాతను ఎలా ప్రేమించగలం? తాతను ప్రేమిస్తే ముత్తాతను ఎలా ప్రేమించకుండా ఉంటావు? ఇలా నువ్వు బ్యాక్కి వెళ్తే మళ్ళీ చివరికి ఆయనే ఉన్నాడు,
ఊరు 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 ఇటు వెనక్కి వెళ్తే
వెనక్కి వెళ్తే మళ్ళీ ఆయనే కదా, ఆయన నుంచి అందరూ వచ్చారు మన తాతలందరూ. నువ్వు ఆదికి వెళ్ళు, చివరికి వెళ్ళిపో, అసలు జీవ జీ జీ జీవులనే పుట్టుకు వెళ్తే మళ్ళీ ఆయనే ఉన్నాడు అక్కడ. ఇంకెవరున్నారు అంటే నీ ముత్తాతలకి ముత్తాత కూడా ఆయనే. ఇంకా నువ్వు నువ్వు ఆయన్ని మనం గుర్తించలేకపోవడం మన అజ్ఞానం తప్ప ఏమీ లేదు. భగవంతుని తెలుసుకోవడం అంటే నా దృష్టిలో ప్రేమ పరిచయం అవడం, అంతులేనంత ఆనందం. ఇదే భగవంతుడి కలవడం అంటే. నువ్వు ఆయన కలిస్తే నీ ఆత్మ శాంతించి ఆనందం ఉంటుంది. తెలియదు దానికి ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను, ఏం తన్మయత్వం ఉంటుంది కదన్నా. ఇప్పుడు ధ్యానంలో డివైన్ వన్నెస్ అంటాం.
Divide oneness
divine oneness అంటే భగవంతునితో తదాత్మ్యం, అంటే ఆయనతో కలిసిపో, లీనమైపో.
ఆయన రెండు లేవు, నువ్వు లేవు, ఆయన లేవు, ఒకటిగా అయిపో.
అప్పుడు నీకు ఆలోచన ఉండవు. ఇంకా అసలు నువ్వు ఉన్నావని నీకు ఆలోచన ఉండదు, నువ్వు లేవు, ఇద్దరు కలిసి ఒకటి అయిపోయారు. అదేగా తండ్రితో కలిసి ఉండేది, అదే డివైన్ వన్నెస్ అంటాం, భగవంతుడితో లీనమైపో అని. దానికోసమే యోగులు అందరూ చేసే ధ్యానాల నుండి కారణం ఆ స్థితికి వెళ్ళాలి. ఆ స్థితి చేయగా చేయగా ఒకరోజు అసలు ఆలోచన ఉండవు కదా, ఆలోచనలు ఉండదు, నువ్వెవరో తెలియదు, ప్రకృతిలో నువ్వు నువ్వు ఉన్నావు అన్న విషయం నీకే తెలియదు, నువ్వు ఉన్నావు అన్న విషయం నీకు తెలియదు.
ఉండదు, మనకే తెలియదు.
అప్పుడు నువ్వు నీలో ఏ స్వార్థం ఉంటుంది? ఏ స్వార్థం ఉండదు, ఏ కుట్ర ఉండదు, ఏది ఉండదు, అంత ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమతో నువ్వు బయటకు వచ్చి ఆ ప్రేమని భౌతికంగా ఉండు, సమాజంలో భౌతికంగా ఉండు, కానీ లోపల ఆధ్యాత్మికంగా ఉండు,
ఓ ఈ ప్రపంచ విషయాల్లో భౌతికంగా జీవించు.
జీవించు. మరి భార్య పిల్లలు అందరూ ఉన్నారు కదా, వాళ్ళందరి కోసం నువ్వు జీవించాలి కదా. బయటికి అలాగే ఉండు, కానీ నీ లోపల మాత్రం ఆధ్యాత్మికం వదలొద్దు, ఆయనతో ఉండు. లోపలికి వచ్చి ఎవరు చూడలేరుగా, నువ్వు ఇప్పుడు వల్ల వాళ్ళ వాళ్ళ మన కుటుంబ సభ్యులు ఏం చేస్తారు, నువ్వు ఏంటయ్యా పాతకాల పద్ధతిలో ఉంటున్నావు, నువ్వు బొట్టు పెట్టుకుంటున్నావు, అవి పెట్టుకుంటున్నావు, ఏదో యోగిలాగా ఈ కాషాయ వస్త్రాలు ఇస్తున్నావు, వాళ్ళందరూ చూస్తే ఫ్యాంట్ షర్ట్లు వేసుకుంటున్నారు, ఇంట్లో బాధపడకుండా కోసం నువ్వు ఏదైనా వేసుకో, తప్పలేదు. ఇది శరీరానికే, నీ ఆత్మకు కాదుగా.
ఓ
నీ ఆత్మ భగవంతుడితో ఉంది, దాన్ని
ఇన్నర్లో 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 ఏకీగా ఉండాలి, ఏకీగా జీవితం.
ఇన్నర్లో ఏకత్వం ఉండాలి, భగవంతుడితో ఏకత్వం ఉండాలి. ఈ శారీరక దీనికి దీని కోరికలు ఏంటి, దీని వాంఛలేంటి, దీన్ని మనం నెరవేర్చుకోవాలి.
ఎస్, దీనికి ఉన్న రిలేషన్ ఏంటి
దీన్ని ఆపకూడదు. దీన్ని ఆపేమనుకో అది చేయలేవు, అది చేస్తే ఇది చేయలేవు. ఎందుకంటే మనం సంసార జీవితంలో ఉన్నాం,
ఉన్నాం తెలిసే తెలియక మనం కమిట్ అయిపోయాం, లేము కమిట్ అయిపోయాం.
బ్రహ్మచర్యంలో లేవు, మనం సంసార జీవితంలో ఉన్నాం. మనం కమిట్ అవ్వడం కాదు, ఇది మన కోరిక, మన ఇష్టం ప్రకారమే జరిగింది.
ఓ
పెళ్ళి అనేది ఎవరు బలవంతంలో జరగల.
జరగలా, అది కరెక్ట్.
చివరి చివరి నిమిషం మనం మరణించే క్షణంలో ఏదైతే కోరుకుంటామో, ఇవాళ కొంతమందికి పిల్లలు పుట్టలేదని బాధపడుతుంటారు, మీరు చూడండి, వాళ్ళు అదృష్టవంతులు అంటాను నేను.
ఓ
ఎందుకంటే వాళ్ళ కర్మలు లేవు,
ఇదేంటి
కర్మలు అంటే పాత కర్మలు లేవు, పూర్వకర్మలన్నీ అయిపోయినాయి, పిల్లలు లేరు కాబట్టి ఇంకా వాళ్ళు తీర్చుకోవాల్సింది ఏమీ లేదు
అయిపోయి <laughs> వెరీ హ్యాపీ అంటే వెరీ హ్యాపీ అని అంటావా?
అని అని చూడండి అన్న, మీకు చెప్తా. ఒక వంద మంది కుటుంబం ఉన్నది, నెక్స్ట్ టైంకి ఏమవుద్దంటే వీళ్ళు సరిగ్గా నడిస్తే వంద మంది నుంచి యాభై మందికి వచ్చేస్తారు నెక్స్ట్ కుటుంబం, అంటే యాభై కర్మలే ఉన్నాయి. వీళ్ళు సరిగ్గా చేయలేదు, ఈ వంద ఐదు వందల కర్మలు అవుతాయి,
ఎక్స్పై ఎక్స్పెండ్ అవుతాయి.
పెంచుకో పెంచుకుంటా ఉంటే
అంతే కదా. వీడు సరిగ్గా పాలించలేదు, కొడుకుని చదివించలేదు, ఆ కోపంతో మళ్ళీ నెక్స్ట్ లైఫ్ ఏమనుకుంటాడు, మళ్ళీ నీ కడుపులో పుడతా నీ సంగతి తెలుసుకుంటా అనుకుంటాడు.
ఇదేంటి
మరి అదే కదన్నా, ఇప్పుడు మన ఇంట్లోకి వచ్చే ప్రతి ఆత్మ నీ పూర్వజన్మలో నీ నీ అప్పుల వాళ్ళు, అప్పులు అంటే వాళ్ళకి నువ్వు అప్పు చేసి నువ్వు ఎక్కొట్టుండాలి, వాళ్ళు నీ ఇంట్లోకి వస్తారు. ఎందుకంటే బయట ఉన్న వాళ్ళు నువ్వు ఎక్కొట్టావు కదరా, ఇప్పుడు నేను నీ ఇంట్లో పుడతాను, నువ్వు ఎలా తప్పించుకుంటావు చూడని. అందువల్ల నీ ఇంట్లో పుట్టాడు, నువ్వు ఆ కర్మ అంతా నువ్వు నెరవేర్చాలి, ఆ పాత జన్మలో ఎక్కొట్టినన్ని ఇక్కడ తీర్చాలి, వాళ్ళని చదివించాలి, బట్టలు కొనాలి, వాళ్ళ స్కూటర్ కొనాలి, బండి కొనాలి, చదివించి అన్నీ చేసి పెళ్ళిళ్ళు చేసి అన్నీ చేసి పంపిస్తున్నావు. ఎందుకంటే ఆ కర్మలన్నీ నువ్వు తీర్చుకో, అప్పులన్నీ తీర్చుకుంటున్నావు ఇక్కడ. ఇది కేవలం అప్పు మాత్రమే, మనిషికి ఏ అవసరం లేకుండా కలవరు. కలిసాడంటే నువ్వు ఆడికి ఇవ్వాల్సిన ఉండాలి, లేదా అతను నీకు ఇవ్వాల్సిన ఉండాలి.
ఏదో సంథింగ్ ఏదో జరుగుతుంది.
రుణానుబంధం, ఆ రుణానుబంధం లేకుండా ఎవరు మన జోలికి రారు. ఆ రుణానుబంధం ఉంది కాబట్టి కుటుంబ వ్యవస్థ ఉంది.
గుడ్ గుడ్ గుడ్
ఎప్పుడైతే పెద్ద కుటుంబం నుంచి చిన్న కుటుంబంకి వచ్చారో, చిన్న కుటుంబం నుంచి ఇద్దరే మిగులుతారు, ఆ ఇద్దరు నుంచి ఒకరు అవుతారు, ఆ ఒకడు కూడా తర్వాత ఉండడు, మోక్షం తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంకేముంది అంటే గ్రూప్ నుంచి ఒంటరిగా తెలుసుకొని నువ్వు ఒంటరి వాడి వేరా అని తెలుసుకోవడం కోసమే ఈ జీవితం. అది తెలుసుకున్న తర్వాత నీ జీవితంలో స్వార్థం ఉండదు. నేను ఒంటరి అని ఫీలింగ్ ఉన్నప్పుడు నాకు ఎందుకన్నా తిన్నాక ఉంటే సరిపోద్ది అనుకుంటాను.
అనుకుంటావు.
కుటుంబం ఉన్న రోజు స్వార్థం, నా పిల్లల్ని అమెరికాలో చదివించాలి, నా కొడుకుకి మంచి ఫారెన్ కార్ కొనాలి, ఇవన్నీ మన ఆలోచనలు. వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి నీకు స్వార్థం వచ్చింది. వాళ్ళు ఎవరు లేకపోతే ఒంటరి మనిషికి స్వార్థం ఎందుకు ఉంటుంది?
ఒంటరి మనిషికి ఇంకా నాకు ఎందుకన్నా బాగుంటుంది.
అంత ఆ స్థితికి తీసుకొస్తాడు దేవుడు. ఎన్ని స్టెప్పులు దాటి రావాలి. చివరి స్థితి ఒంటరిగా, ఒంటరితనం అనేది చివరి స్థితి.
ఓ
ఆ స్థితికి వచ్చిన తర్వాత నీలో
ఇప్పుడు మనకి యాక్చువల్ ఏంటంటే ఒంటరితనం చాలా మంది దుఃఖపడుతున్నారు చూడు.
అది అదృష్టం. ఇవాళ కూడా నేను మొన్న ఒక ఆవిడ నాకు తెలిసిన ఆవిడ ఫోన్ చేసి వాళ్ళు పిల్లలు పుట్టలేదని చెప్పి వాళ్ళ హస్బెండ్ వాళ్ళిద్దరు బాధపడుతుంది. అన్నానమ్మా, మీలాంటి స్థితి కోసం నేను ఎదురు చూస్తున్నాను, మీకు భగవంతుడు తొందరగా ఇచ్చాడు అంటే మీరు మోక్షానికి దగ్గరగా ఉన్నారు. అదేంటి సార్ అలా అంటున్నారు? నిజమేనమ్మా, మీరు బాధపడుతున్నారేమో, బాధ కాదు, ఇది ఇంకా మా కర్మలు ఉన్నాయి, అందువల్ల మా ఇంటికి పిల్లలు ఇచ్చారు, మేము ఆ కర్మలు పూర్తి చేసుకుని కానీ అన్ని తీర్చుకొని అప్పులు తీర్చుకొని రావాలి నేను ముందుకి.
చేసాం వాళ్ళు చదివించి బాధ్యతలు తీరుతున్నాం.
నువ్వు ఆల్రెడీ అప్పులు తీర్చుకొని ముందుకు వెళ్ళిపోయావు. నువ్వు ఇంకా దగ్గరలో వెళ్తున్నప్పుడు నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? గమ్యానికి దగ్గరగా ఉన్నావు, భగవంతుడి దగ్గరికి వెళ్తున్నావు కదా. ఇవన్నీ అదే బాధ్యతలు. మనం కార్మిక సిద్ధాంతం ప్రకారమే మానవుడి జీవితం.
ఇప్పుడు నేను అంటాను, మనుషులు ఏంటంటే మనకి రెండు రకాలు మాట్లాడుకుంటాం సరదాగా. భౌతిక ప్రపంచం ఏంటంటే కొంచెం ఆకర్షితంగా కనిపిస్తుంది. ఆత్మలో ఎండ ట్రావెల్ చేసేది ఆబ్జెక్ట్ లేకుండా ఉంది,
అవును అవును, లేదు, రూపం
ఆబ్జెక్ట్ లేదు,
ఆబ్జెక్ట్ లే, రూపం
లేదు, రూపం లేదు,
రూపం లేదు దానికి.
లేదు. ఈ అంద సౌందర్యాలు,
ఒక ఇప్పుడు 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 ఏంటంటే
ఏమీ లేవు.
భరతనాట్యాలు,
ఇప్పుడు ఏంటంటే దేహం గురించి వచ్చేటప్పటికి ఏదో ఒక స్పీడ్ తిన్నావు, నీకు నీ స్పర్శ తెలుస్తుంది.
అవును, అనుభూతి చెందావు
ఏదో ఒక
తర్వాత ఇంకేదో చూసావు, అనుభూతి చెందావు, ఇంకేదో ఒక మాట నిన్ను విన్నావు, అనుభూతి చెందావు.
విన్నావు, అనుభూతి చెందావు, ఒక దేహ స్వరు స్పర్శే, ఇట్లా ఏదో కొన్ని కొన్ని ప్రపంచ విషయాలు
ఆత్మస్పర్శలో ఎలాంటి అనుభూతి పొందాలనేది నీ ఎక్స్పీరియన్స్ చెప్పగలవు, నీ దేహ స్పర్శ.
నీ ఎక్స్పీరియన్స్. ఆడియన్స్ ఎందుకు దీనికి మా
అన్న. నేను అంటున్నాను ఏంటంటే ప్రతి శరీరానికి ఐదు బాడీస్ ఉంటాయి. ఇది అన్నం తినడం వల్ల బతుకుతుంది, దీన్ని అన్నమయ కోశం అంటారు.
అన్నమయ్య కోసం అని కరెక్ట్.
అన్నం తినడం వల్ల బతుకుతుంది. దీని పక్కన ఇంకోటి ఉంది ఆనుకొని మనకి కనిపిస్తుంది, అంటే మీరు చూడగలిగితే స్కాన్ చేసి చూపించగలను నేను. ఆ పక్కదాన్ని ఏమంటారంటే ప్రాణమయ కోశం అంటారు. అంటే గాలి తీసుకొని బతుకుతుంది అది.
అదేంటంటే ఇప్పుడు దేహానికి దానికి సంబంధాలు ఏమైనా ఉంది,
దేహానికి సంబంధం లేదు, అది ప్రాణమయ కోశం.
ఓ
అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, జ్ఞానమయ కోశం.
సో ప్రాణమయ కోసం, జ్ఞానమయ కోసం ఒకటి
జ్ఞానాన్ని తీసుకొని బతుకుతుంది ఒకటి.
ప్రపంచ విషయాలు అన్ని అన్ని స్వీకరిస్తుంది.
జ్ఞానాన్ని తీసుకుని
అన్ అదే మనసా
అదే మనసు అనుకో,
వినండి, నేను చెప్తాను. మూడోది జ్ఞానమయ కోశం.
జ్ఞానమయ కోశ,
దాన్ని దాటిన తర్వాత మనోమయ కోశం.
మనోమయ కోసం, మనోమయ కోసం కోసం
అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, జ్ఞానమయ కోశం, విజ్ఞానమయ కోశం, మనోమయ కోశం. మనోమయం అంటే కళ్ళు మూసినా సరే నీ నీ మనిషి సంకల్ప దివ్యదక్షి, ఆ
నీ దివ్య దృష్టి
ఓ
స్థితికి వెళ్ళాలి. అంటే ఈ ఐదు శరీరాలు నిన్ను ఆక్యుపై చేస్తున్నాయి, నువ్వు దీని మీద బతుకుతున్నావు.
ఓ వీటన్నిటిని వీటన్నిటి మించి వెళ్ళగలగా ఒక్కోదాని ఒక్కోదాని దాట.
నువ్వు ఈ స్థితిని ఐదింటిని దాటాలి. నీ ఆలోచన విధానం ఇవన్నింటినీ దాటి బయటికి వెళ్ళాలి.
ఓ
ముందు దేహ స్పర్శ దాటాలి,
నువ్వు దేహం అని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి దేహం కింద ఉండిపోయావు. నువ్వు దేహాన్ని దాటి ప్రాణశక్తి అనుకున్నావు అనుకో, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతావు, ఎక్స్పెండ్ అవుతావు.
కొంచెం మంది ఎక్స్పెండ్ అవుద్ది,
ప్రాణం నుంచి ప్రాణశక్తి ప్రాణమయకి వచ్చా.
అన్నమయ నుంచి ప్రాణమయ కోసం వెళ్ళావు. ప్రాణమయ కోసం జ్ఞానంతో వెలుగు. జ్ఞానం వస్తే ఏమవుతుంది?
ఓ
నీ చీకటి పోతుంది. అంటే అక్కడ
లైట్.
అజ్ఞానం కలుగుతుంది.
అజ్ఞానం తొలగి జ్ఞానంతో వస్తావు. ఆ జ్ఞానం నుంచి ఆ జ్ఞానం ఎప్పుడైతే వచ్చిందో విజ్ఞ అంటే భయం పోయింది, విజ్ఞానం వచ్చింది.
దేహం మీద మోహం పోతుంది కొంచెం, ఇంకా బ్రైట్నెస్
విజ్ఞానం ఆనందం అన్ని పెరుగుతున్నాయి. అక్కడి నుంచి మనోమయ కోసం.
మనోమయ కోసం.
మనోమయం అంటే నీ మనసులో అనుకున్న జరుగుతుంది, నీ సంకల్ప శక్తితో అన్నీ జరుగుతాయి. ఆ స్థితిలో ఉండవలసింది మనం కుషించుకొని కుషించుకొని బాడీ రూపానికి వచ్చాం. మనం ఇక్కడ ఇందులో జీవిస్తున్నాం, ఇందులో జీవిస్తున్నాం.
బాడీకి వచ్చి ఏడుస్తూ జీవిస్తున్నావు, ఇది నాదే నాదే నీ గుంటలో
ఇది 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 నేను అంటున్నావు, ఇది నువ్వు కాదు. వాస్తవంగా ఇంత ఇంత బలహీనమైన స్థితిలో నువ్వు లేవు, దేవుడు నిన్ను పుట్టించలేదు,
ఇట్లా జీవిత జీవితంలో దేహంలో తుమ్మితే చచ్చిపోయేది.
నువ్వు నువ్వు చేసుకుంది.
నేను అదేంటి దేహం నా పుస్తకంలో ఉన్నా అంటే ఒక గాజు బొమ్మలాగా పైనుంచి పడితే పగిలిపోద్ది, పైనుంచి పడితే పగిలిపోద్దా, వాటర్లో పడితే ఈ శ్వాస మునిగిపోద్ది, అగ్నిలో పడితే కరిగిపోతుంది.
అవును అవును.
దీన్ని పట్టుకొని దీన్ని కాపాడుకోవడం కోసం ఈ శాస్త్రాలన్నీ మనిషి
మనిషి ఏంటంటే భ్రమలో బతుకుతున్నాడు. నేనేమంటే అన్నం తింటేనే బతుకుతాను. ఇప్పుడు నేను గత మూడు సంవత్సరాల నుంచి ఒక పూట తింటా. అది ఇప్పుడు నేను వచ్చే ముందు పదిన్నర తిన్నా, రేపు పదిన్నర వరకు ఏమి తిన్నా. దాని అర్థం ఏంటంటే, నా సంకల్పం ఏంటంటే, నేను దేవుని ఏం కోరానంటే తండ్రి, దేశంలో ప్రపంచంలో ఇంతమంది జనాభా ఉన్నారు, కొన్ని దేశాల్లో అన్నం దొరకట్లేదు, నాకు మూడు పూటలు ఇచ్చావు, నేను ఒక పూటే తింటా, ఇంకో రెండు పూటలు ఇంకెవరికైనా ఇవ్వు తండ్రి ఆకలితో ఉన్న వాళ్ళకన్నా.
ఆ! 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 ఆ!
ఆ వరాన్ని నువ్వు నాకు ఇస్తే నేను ఇంకో రెండు పూటలు వేరే వాళ్ళకి ఇస్తా అన్న. ఒక ఆ వరం వచ్చింది నాకు.
ఆ!
అంటే నా సంకల్పంలో ఏముంది, ఇంకో ఇద్దరికి మంచి జరగాలని కోరుతున్నాను తప్ప నా స్వార్థం లేదు అందులో. నాకు ఒక పూట అన్నం పెడితే పెడితే చాలు, మిగతా రెండు పూటలు వద్దన్నాను.
ఓహ్!
ఆ రెండు పూటలు ఎక్కడో సోమాలియాలోనో సౌత్ ఆఫ్రికాలోనో ఎక్కడో ఎవరో ఒక మనిషి ఇంకో రెండు ముద్దలు దొరుకుతాయి కదా నా వల్ల, నేనే తింటూ కూర్చుంటే ఇంకో ఇద్దరు పస్తు పడుకోవాల్సి వస్తుంది కదా,
<laughs> చిన్నకాడ నుంచి షుగరు, బీపీలు పెట్టి అరక్క.
అన్ని రకాలు వస్తున్నాయి. అందుకే ఇప్పుడు ఒక పూటకు వచ్చాను.
ఆ!
నాకు అనిపించింది ఏంటంటే, పుస్తకాలన్నీ చదివిన తర్వాత నాకున్న అనుభవం ఏంటంటే, మహాత్ములందరూ కొన్ని వందల కొన్ని సంవత్సరాలు ధ్యానం చేశారు.
ఆ! హ్మ్.
మరి వాళ్ళు మధ్యలో లేచేవాళ్ళు కాదు, తాగేవాళ్ళు కాదు, తినేవాళ్ళు కాదు.
యెస్. తినేవాళ్ళు కాదు.
అప్పుడు తెలిసింది ఏంటంటే, పుస్తకంలో పరమహంస యోగానంద గారు రాసింది మెడుల్లా అబ్లాంగేటా అని చెప్పి ఈ ఈ శిరస్సుకు సంబంధించి ఏదైతే వెన్ను వెన్నుముక స్టార్ట్ అవుతుందో ఆ ప్లేస్లో ఒకటి దైవ ద్వారం అని ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
అది దేవుడి నోరు అంటారు. అది ఏం చేస్తుందంటే, ఎప్పుడైతే నువ్వు నువ్వు ఆ విశ్వాన్ని
విశ్వాన్ని నుంచి సేకరిస్తుందా?
ఆ!
స్వీకరిస్తుంది.
ద్రవం ద్రవం సేకరిస్తుందంట.
ఇప్పుడు ఈ శరీరం ఎప్పుడైతే తిండి మీద ఆధారపడి వదిలేసావో శరీరం కొన్ని రోజులు చూస్తుంది, ఇరవై ఒక్క రోజు చూస్తుంది, వీడు ఇస్తాడు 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 అని.
ఆ! ఓహో! ఈడు పెడతన్నా.
సరే, సూచింది సూచింది
ఎప్పుడైతే ఇవ్వడం కన్ఫర్మ్ అయిపోయిందో, లేదు ప్లాన్ బి స్టార్ట్ చేయి, వాడు ఇవ్వకపోయినా మనం బతకాలని చెప్పి శరీరం తనకు తానుగా ఒక టెక్నాలజీ ఆన్ చేసుకుంటుంది.
ఆ! ఆ!
టెక్నాలజీ అటు చూసుకోవడం మొదలు పెట్టింది.
ఓస్! అట్నే తీసుకుంటుంది.
జీవాత్మ నుంచి వచ్చే జీవిత శక్తిని, ఆ శక్తిని తీసుకొని బతకడం నేర్చుకుంటుంది అది.
మనకు రమ్యంగా ఉంది కథ. ఆ!
అందువల్లే సంవత్సరాలు అన్న అందుకే చెప్తున్నాను, మీ
అది టెక్నాలజీని మా మార్చకూడదు. అది
ఆ!
బయట కనపడే డాక్టర్లు దేవుళ్ళు అయితే కనిపించకుండా మనలో వంద మంది డాక్టర్లు పైన పనిచేస్తున్నట్లు లెక్క.
ఆ!
మనం తింటున్న అన్నాన్ని ఎవరు రుబ్బుతున్నారు చెప్పండి? మెత్తగా లోపల ఎవరో పనిచేస్తున్నారు కదా, వాళ్ళు ఎవరు?
<laughs>
ఎవరో పని చేస్తారు,
మరి ఎవరు నీకు ఎందుకు తెలుసుకుని ఇంతవరకు ఎందుకు తెలుసుకోలేదు నువ్వు? ఎవరు ఆ వ్యక్తి రుబ్బుతున్న వ్యక్తి ఎవరు
అది ఎవరు? <laughs>
మిత్రుగా మారుతుంది దేవుడు.
కనిపించడు. నేను అంటున్నావు, నువ్వంటే అందరూ కదా, మరి ఇంతమంది మహాత్ములు నీ కడుపులో పనిచేస్తుంటే వాళ్ళందరూ
నేను అంటుంటే
వేసుకొని నేను అంటుంటే <laughs>
నేను అంటున్నావుగా. మరి కనిపించకుండా అంత పెద్ద పనిని నడిపిస్తున్న వ్యక్తులు ఎవరు? లోపల టెక్నాలజీ.
హ్మ్.
అరే ఇంత ఇంత గిత్త మనం విత్తనం వేస్తే దానిమ్మకాయ వస్తుంది, దానిమ్మకాయలో అన్ని గింజలు ఎర్రగా ఎందుకు ఉన్నాయి?
ఎర్రగా ఒక
నేను వేసింది నల్ల గింజ, నల్ల విత్తనం వేశాను, ఎర్ర పండు వచ్చింది, ఎర్ర పండులో మళ్ళీ అన్ని అమెరికా ఎవరు చేర్చారు?
తోలు
అమెరికా ఒక పక్క పక్కన అమెరికా.
అందంగా ఎవరు అంచారు? చేస్తున్న వ్యక్తి గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత లేదా మనకి? తినేటివేనా?
<laughs>
తినేసి బాగుందండి, బాగుంది కాదు, దానికి మళ్ళీ ఆ మహా వ్యక్తి సృష్టించిన ఆ సృష్టి ఎంత అందమైన చూడండి, ఎంత తాపత్రయం ఉంది. మన కళ్ళు మీద కళ్ళు రెప్పలు ఏంటండి, మట్టి పడతాను మూసుకోవడానిక? ఈ సైన్స్ ఎవరు చేశారు?
కళ్ళు అంటున్నప్పుడు మూసుకుంటుంది చూడు, అది
అదే మూసుకుంటావు నువ్వు, చిన్న మట్టి వస్తేనే కళ్ళు మూసుకుంటావు. అంటే నీ కంటిని కాపాడడం కోసం కూడా అంత అన్ని రాత్రులు ఆలోచించిన ఆ భగవంతుని ఎలా మర్చిపోతామండి?
ఒక వస్తువు రెడీ చేశాడు.
పిల్లలు తల్లిదండ్రులు చదువులు ఇస్తారు, ఆయన మనకు జీవం ఇచ్చాడు, అన్ని రకాలుగా కాపాడుతున్నాడు.
సింహం ఇచ్చాడు.
కాళ్ళు చేతులు, మనిషికి ఏం కావాలో సర్వం ఇచ్చిన వ్యక్తి గురించి తెలుసుకోలేకపోవడం ఎంత అజ్ఞానం అండి మనం.
గుడ్. ఇప్పుడు ఆ ట్వంటీ వన్ డేస్ ఆహారం పెట్టినప్పుడు ఇంకో
ఇంకో డైరెక్షన్ మారుద్ది,
మెడుల్లా అబ్లాంగేటా అన్నది ఆన్ అవుతుంది.
ఆ!
అది ఆన్ అయితే ఏం చేసుకుంటుందంటే ప్రకృతి నుంచి తీసుకుంటుంది.
ఆ!
నువ్వేంద్ర నన్ను పోషించేది, నేను పోషిస్తాను నిన్నని.
నేను పోషిస్తాను.
ఆ!
ఎప్పుడైతే భగవంతుడు ఇస్తున్నాడు శక్తిని, అది తీసుకొని దాన్ని బతికిస్తుంది, సంవత్సరాల తరబడి బతికిస్తుంది.
ఆ! ఆ! అది ఇప్పుడు హిమాలయాల్లో వాళ్ళు గుహలో కూర్చున్న వాళ్ళకి సిక్స్ మంత్స్ బయట రావడం లేదు, ఎందుకంటే ఐస్ క్లోజ్ చేస్తుంది.
అవును, మరి ఎలా ఉంటున్నారు అనుకున్నావు? అది ఆన్ అవుతుంది.
ఎలా ఉంటున్నారు?
మీకు అర్థం కావట్లా.
ఓ
ఇవన్నీ చక్రాలన్నీ కూడా
ఇక అక్కడ నుంచి మలమూత్రంలో కూడా ఉండవు.
ఇక
నువ్వు తింటే అన్నా తింటే కదా రుబ్బాలి, నువ్వు తినలే కదా.
రుబ్బేదేముంది,
రుబ్బే పని లేదు,
చూడండి, ఫస్ట్ మనం ఇప్పుడు ఒక పండు తిన్నావన్నా, పండు ఏమైంది?
వేస్ట్ బయటికి కడతానికి
గట్టి పండు తిన్నావు, అది లోపలికి వెళ్ళి నవిలి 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 ఏమైంది? ద్రవం అయింది.
దమైంది.
ద్రవం తర్వాత ఏమైంది? అది వాయువు అయింది. వాయువు ఏమైంది? శక్తి అయింది. ఇప్పుడు నువ్వు డైరెక్ట్ శక్తినే తీసేసుకుంటున్నావు దేవుడు ఇచ్చిందాన్ని. ఇంక ఇప్పుడు ఎన్నక్కర్లేదు, రుబ్బాల్సిన పని లేదు,
అన్ని చేసిన తర్వాత శక్తి వస్తుంది.
ఓ రూపాయలు పని లేదు, కిడ్నీస్కి ఏం పని అవసరం లేదు.
తినాల్సిన నవలాల్సిన పని లేదు, ఏమీ లేదు.
అవన్నీ జరిగిన తర్వాత శక్తి వస్తుంది.
ఇప్పుడు ఒక షోరూమ్కి వెళ్ళి కొత్త బండి తీసుకురండి, నేను నాకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక బండిని తీసుకురండి, ఒక బండి అక్కడే ఉంచండి. ఇది రెండు సంవత్సరాలు నడిపి దాని పక్కన పెడితే ఇది ఆల్రెడీ దీని పరిస్థితి సగం పోయి ఉంటుంది. ఇంకో ఐదు సంవత్సరాల తర్వాత పూర్తిగా నాశనం అయి ఉంటుంది. అది అలాగే ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే దాంట్లో పెట్రోల్ పోయలేదు, అది నడవలేదు, ఏమి చేయలేదు, కొత్తగా అలాగే ఉంది.
అలా ఉంది
ఈ ఆర్గాన్స్ అన్ని కూడా అలాగే ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే పని చేయట్లేదు అంటే నీ లోపల తిండి వేయట్లేదు, తిండి అయిపోవడం వల్ల పని చేయాల్సిన అవసరం లేదు, పని చేయకపోవడం వల్ల అవి హెల్తీగా ఉన్నాయి, అలాగే ఉన్నాయి కొత్తగా.
లోపల. ఓ అట్లే ఉండే. అందుకే నువ్వు వందల సంవత్సరాలు బతికారు అని అంటుంటారు.
అందుకనే యోగులు వాళ్ళు మహాత్ముల యొక్క మనకి వాళ్ళ జీవితాలు ఏం చెప్తున్నాయంటే, మనం ఈ భౌతికమైన తిండి మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి మనం ఇలాగే ఉన్నాం. వాళ్ళు దేవుడిచ్చిన తిండి మీద ఆధారపడి ఉన్నారు. దేవుడిచ్చే తిండి ఏంటి? గాలి, నీరు, సూర్యరశ్మి, ఇవన్నీ చూసారా?
నీరు అన్ని కలిపి ద్రవంలాగా వస్తుంది లోపలికి.
అవన్నీ తీసుకుంటే మనకు చూడండి పరిపూర్ణత అనేది అందులో దేవుళ్ళు.
చెట్టు కొత్తనట్రా, చెట్లు తీసుకుంటాయి కదా.
అలా మనిషికి భగవంతుడు ప్రతి క్షణం మనల్ని పోషిస్తాడనే విషయం తెలియదు మనకి. నేను పోషిస్తాను అంటే నా కింద ఇద్దరు పనులు ఉన్నారు, నేను పోషి నువ్వు పోషించట్లేదు, పోషించే వ్యక్తి ఆయన, అందరినీ పోషించేవాడు. ఒకరోజు చేతిలో ఒక ఐదు వందల రూపాయలు ఉన్నాయి, పావురాల దగ్గరికి వెళ్ళా, దిగితే కదా ఐదు వందలు ఉన్నాయి, ఇదేమో యాభై రూపాయలు అన్నాడు వీడు డబ్బా, నా దగ్గర బోల్డు డబ్బు వాళ్ళకి ఫీల్ అయ్యాడు. ఐదు వందలతో తీసి ఉన్నాయే వంద రెండు వందల పావులు కనపడుతున్నాయి కదని చెప్పి ఏడు మొదలు పెట్టా. నేను గొప్ప ఉన్నాను ఫీలింగ్, ఏ తింటున్నాను. ఒకేసారి ఐదు వేల పావులు దిగి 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 నువ్వేం చేయాలి?
టపటప దిగేసింది.
అప్పుడు నీకు అనిపించింది నా దగ్గర ఉన్న ఐదు వందలు ఎందుకు పనికి రాలేదు కదన్నా అంటే, ఇన్ని జీవరాశుల్ని ఎల్లప్పుడూ పోషిస్తున్నా ఆయన ఎంత గొప్పవాడు, నీకెందుకు రాహం అని.
నువ్వు అందరూ ఒకరోజు
నాలుగు గింజలు వేయలేకపోయావు నువ్వు నాలుగు పౌరాలకి, ప్రపంచంలో ఉన్న సర్వ జీవకోటిని పోషిస్తున్న భగవంతుడితోనా నీ పోలిక?
ఆయనతోటి నీ పోటీ.
నువ్వు ఆయనకి ఏమి రుణం తీర్చుకోగలవురా? పది పౌరాలు చేసి గొప్పవాడు అనుకున్నావు, ఐదు వేల పౌరాలు తీస్తే నువ్వు ఎత్తేసావు చేతులు. ఆయన ఎన్ని కోట్ల జీవరాశులు పోషిస్తున్నాడు,
మనం తెలియకుండా ఎన్నో ఉన్నాయి కదా.
సర్వ జీవరాశులను పోషించే మహాత్ముడు, ఆయనతో నువ్వు ఎలా పోల్చుకోగలవు? నాలుగు రూపాయలు వస్తే ఎవరు ఆగుతున్నారు భూమి మీద? ఎవరు ఆగుతారన్నా? ఏయ్ నేను ఇది నేను అది అంటాం. మనందరినీ పోషించేవాడు డబ్బు అడిగితే మనం తీర్చగలమా? గాలికి తీర్చగలమా? నీరుకి తీర్చగలమా?
నీ ఆకా సూర్యుడు రష్యన్ తీసుకెళ్తామా?
దేనికి తీర్చగలం? దేనికి కట్టగలం? దేనికి కట్టలేము. అందువల్ల తల వంచి తండ్రి దివ్య పిత, నేను నీ దివ్య సంతానాన్ని, నీవే విధంగా అయితే ఈ సృష్టిని పాలిస్తున్నావో ఆ పాలనలో నేను చాలా సంతోషంగా ఉన్నాను.
అయ్యా శరణోగతం అయ్యా నీకు,
నా వలే నా అన్నదమ్ముల్లాగా సర్వ సృష్టిలో సర్వ జీవకోటి ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి.
నా ఫ్యామిలీని నేను ఎంత ఆనందంగా ఉండాలనుకుంటున్నావో
ఫ్యామిలీతో ఉన్నాను అంటే చిన్నోడు అయిపోతావన్నా. విశ్వంలో అన్ని నీ అన్నదమ్ములు, నీ తల్లిదండ్రులు, అక్క చెల్లినన్నా. అది గ్రహించగలిగితే శక్తి పెరిగిపోయింది. నా ఇంటికి పరిమితం అయిపోతే ఆ ఇంటికేనన్నా. నా ఇల్లు అంటే దేవుడిచ్చిన మొత్తం నా ఇల్లే, ఇదంతా మందే మనకి ఇచ్చాడు, నాది బాధ్యత అనుకుని ప్రతి ఒడు జీవించాలి. అప్పుడు తండ్రి నిన్ను కొడుకుగా గుర్తిస్తాడు. నేను కొడుకు కొడుకు అంటున్నావు, అన్ని నాశనం చేస్తున్నావు, అప్పుడు ఇలా కొడుకు అనుకుంటా నిన్న ఏనా?
అదే మనం భారతీయ మొత్తం నా నా సంతానం.
సర్వం సర్వం మందే. మన కోసం సృష్టించాడు మహాత్ముడు. మనం వాటిని కాపాడుకోవాలి, మనం కాపాడుకోవాలి, అందరం కాపాడుకోవాలి.
My family.
బాధ్యత అందరిది. తండ్రి ఇచ్చాడు, పిల్లలందరూ కాపాడుకుని సురక్షితంగా మళ్ళీ ఆయన చేరడమే మన గమ్యం. ఫైనల్గా ఏంటంటే ఈ భూమి మీద ఎవరు ఉండరు, అందరూ భగవంతులు చేరవలసిన వాళ్ళే.
Yes, final climax
అక్కడికి వచ్చి అక్కడికి వెళ్ళిపోవాల్సిందే.
ఎక్కడ చూడండి ఎంత విచిత్రం, ఎంత విచిత్రం చూడండి.
చైతన్యం
భూమి ఏమో శరీరాన్ని అంటే ఆహారాన్ని ఇచ్చింది. ఆహారాన్ని తిన్నది నా తండ్రి. ఆహారం ఏమైంది? నా తండ్రికి వీర్యం అయింది కదా. ఆయన వీర్యం నా తల్లి గర్భంలోకి వచ్చింది, గర్భంలో జనించాం, బయటకు వచ్చాం. అంటే భూమాతే నాకు జీవనం ఈ శరీరాన్ని ఇచ్చింది ఫస్ట్.
ఇచ్చింది,
భూమాత భూమాతలే కదా అది.
మరి ఆత్మనిచ్చినాడు ఎవడు? ఆత్మను ఆయన ఇచ్చాడు. మనిషి చనిపోయేటప్పుడు అకౌంట్ చూడండి ఎంత క్లియర్గా, ఈ శరీరాన్ని ఆమె తీసేసుకుంటుంది.
భూ భూ తీసుకుంటుంది, ఇక్కడ ఆమె తీసేసుకుంటుంది.
ఆమె ఇచ్చింది కదా, ఆమె తీసేసుకుంటుంది.
తీసుకుంటుంది.
ఇది ఆయన ఇచ్చేటప్పుడు ఆయన తీసేసుకుంటున్నాడు. ఇక్కడ ఏం మిగిలింది?
ఎవరు ఎక్కడ క్లోజ్ అవుతుంది,
అంత క్లియర్
ఆ చైతన్యం ఏమో ఆయనలోకి కలిసిపోతుంది,
దేహం దీని మట్టిలో కలిసిపోతుంది.
దీంట్లో కలిసిపోతుంది.
కలిసిపోతుంది, ఏది లేదు
మనసు ఏమో కర్మ, మనసు కోరుకున్న సిద్ధాంతం పెట్టుకున్నది అది అది ఉంచుకుంటే ఆడ తిరుగుతుంది, అది అది మళ్ళీ వేసుకుంటూ తిరుగుతుంది.
అంతే. దేనికి దానికి clear account, end of the day zero, ఏమీ లేదు.
Zero zero
నీ జీరో, నువ్వు జీరో. ఆ జీరో అయ్యేలోపే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి, ఇచ్చిన ఈ తక్కువ సమయంలో ఎక్కువ పనులు చేయడానికి మహాత్ములు వస్తారు. వాళ్ళు ఈ ఒక్క జన్మలోనే వంద జన్మలకు కావాల్సిన శాస్త్రాన్ని, జ్ఞానాన్ని అందించి వెళ్ళిపోతారు.
అంటారు. మనకు కూడా పెద్దలు అంటారు, ఈ దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమని అంటే, ఇప్పుడు మన దాన్ని మనం ఏమనుకున్నామంటే దీపం ఉండగానే పది రూపాయలు సంపాదించుకోవాలనే ఉద్దేశం మార్చేసాం.
అవును అవును
అంటే ఈ నీ లోపల ప్రాణం ఉండగానే అసలు వేరు తెలుసుకోరా అనే సత్యాన్నే వాళ్ళు బోధించింది.
అంతే కదా. ఇప్పుడు విచిత్రం ఏంటంటే నాకు తెలిసిన ఇప్పటికి నాలో కలిగే ఒక భావన ఏంటంటే, ప్రతి జీవులోనే ఆయనే ఉన్నప్పుడు నువ్వు ఎవరిని కొట్టగలవు చెప్పన్నా? ఇప్పుడు ఒకరి మీద కోపం వచ్చింది, కొడదామని వెళ్ళాను, వెళ్తున్నప్పుడు నీ మనసుకు ఒక ఎస్ఎంఎస్ వచ్చింది, వాళ్ళలోనే నేనే ఉన్నానని. నువ్వెవరిని కొట్టగలవు?
యూనిట్ కొట్టుకున్నట్టుగా.
దేవుని కొట్టినట్టు. నీలో ఉన్న నేను అతనిలో కూడా నేనే ఉన్నాను అన్నాడు. నువ్వు అతను ఎలా కొట్టగలవు? దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే సర్వజీవులోనే ఆయనే ఉన్నప్పుడు నువ్వు ప్రతి మనిషిని ఆరాధిస్తున్న మనిషిని కాదు, దేవుణ్ణి ఆరాధించన్న. దేవుడు నీ ముందున్న మీ ఇద్దరు నా దేవుళ్ళే. నాకు వ్యత్యాసం నా మనసులో, నా మనసు ఆలోచనలోనే రాంగ్ ఉందనుకోండి, నేను చూడలేను అజ్ఞానంతో ఉంటే. అందుకని అజ్ఞానం పొరలు పోవడం కోసమే మనం ధ్యానం చేయాలి,
గుడ్ గుడ్ గుడ్.
నిశ్చల
అయితే పరమానంద ఆ గురుగారు మీకు మెయిన్.
మెయిన్. తర్వాత ఇంకొక అద్భుతమైన విషయం చెప్తానండి. ప్రాణిక్ హీలింగ్ అనే కోర్సు ఉంది.
ఎస్, అది మీ ట్రైనింగ్ అయ్యారా మీరు?
అదేంటంటే నేను అందులో గ్రాండ్ మాస్టర్ చవాకొక్సే గారని మహాత్ముడు ఫిలిప్పీన్లో పుట్టి ఆయన ఆయన సమాధి తీసుకున్నారు సమాధి తీసుకున్నారు ఆయన.
ప్రాణికులు ఎవరు ఏ గురువు ద్వారా అసలు అది ప్రాణిక్ హీలింగ్ అని మనం విన్నాం విన్నాం మేము.
ఆయన శిష్యులు చాలామంది ఉన్నారు. నేను ఆయన దగ్గర కోర్సులు చేశాను, అన్ని కోర్సులు కంప్లీట్ చేశాను. అందులో basic, advance, pranic, psychotherapy, arhatic లాగా.
ప్రాణిక్ హీలింగ్ అని మనిషిలో హీలింగ్ చేస్తే హీలింగ్ పవర్ ఉండదంట దాన్ని.
అన్నా నువ్వు అడిగితే తల్లి అన్న చెట్టు నీకు గాలి శక్తి ఇస్తుంది అన్న, ఎవరిని తెలుసన్నా? చెట్టు దగ్గర నుంచొని అమ్మా నేను నీరసంగా ఉన్నాను, నా శరీరం నాకు శక్తిని ప్రసాదించి తల్లి అని రెండు చేతులు ఓపెన్ చేస్తే ఈ చక్రాల ద్వారా శక్తిని ఇస్తుందండి చెట్టు.
సృష్టిలో అన్నీ ఇస్తాయి, నువ్వు తీసుకోవడం తెలియాలి.
రన్నింగ్ హిల్ అదే సంథింగ్.
భగవంతుడు సృష్టి అంతా నిండి ఉన్న శక్తితో నిండి ఉంది, శక్తిని తీసుకోవడం నీకు తెలియట్లేదు. నువ్వు కేవలం అన్నం వల్ల వచ్చే శక్తి మీద ఆధారపడ్డావు, కానీ అక్కడికి మనం ఆగిపోయింది. ఒకరోజు రాత్రి ఏం జరిగిందని చెప్తా వినండి, నేను ఎందుకు నమ్మాల్సి వచ్చిందని చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
క్లాస్లో ఉన్నప్పుడు రవిశంకర్ గారని మా మాస్టర్ ఒక ఆయన, అందరూ చెప్తున్నారు ఆయన చాలా మహాత్ముడు, ఆయన అద్భుతాలు చేస్తారని చెప్పారు.
హ్మ్. ఆ!
అన్న ఎందుకులే మా బావగారు చెప్పారు అని కోర్సు జాయిన్ అయ్యాను.
ఆ! ఆ!
అలాగే చేశాను, పూర్తి చేశాను, ఇంటికి వచ్చేసాను. ఒకరోజు నైట్ మిడ్ నైట్లో యాంగ్జైటీ అని బాడీ అంతా పరిగెడుతున్నట్టుంది, స్పీడ్, స్ట్రెస్ కంట్రోల్ అవ్వట్లా, బ్రెయిన్ కంట్రోల్ అవ్వట్లేదు, బాడీ కంట్రోల్ అవ్వట్లా. అయితే వీళ్ళందరూ చెప్పారు కదా ఆయన మహాత్ముడని, ఆయనకి ఫోన్ చేశాను మిడ్ నైట్లో ఒంటి గంటకు చేశాను అర్ధరాత్రి.
హ్మ్.
ఫోన్ ఎత్తాడు, సార్ నా శరీరం నాకు తెలియట్లేదండి, పరిగెడుతుంది ఏంటో కంగారు కంగారుగా ఉంది, ఏ కూర్చోలేకపోతున్నా, నుంచోలేకపోతున్నా, పడుకోలేకపోతున్నా, ఏం చేయట్లేదు చేయలేదు, ఒక నిమిషం ఉండు అని అన్నారు.
కంగారు కంగారు ఏదో. ఆ! హ్మ్.
కూర్చో అన్నారు. కూర్చున్నా అంతే. ఒక్క క్షణంలో ఏదో ఇక్కడ చేరిందండి నాకు.
ఆ!
ఇక్కడ అంటే దాన్ని నాభి దగ్గరికి చేరింది శక్తి.
హ్మ్.
ఆ శక్తి ఇలా ప్రయాణం చేస్తూ బ్రెయిన్కి వెళ్ళింది. వెళ్తే శక్తి వచ్చినట్టు అనిపించింది.
హ్మ్.
నేను చేశాను, పడుకో అన్నాడు అంతే. నిద్రపోయాను, తెల్లారిపోయింది.
హ్మ్.
ఏం జరిగిందో తెలియదు నాకు.
హ్మ్.
అప్పుడు నేను ఇద్దరు ముగ్గురు మహాత్ములు అడిగాను, అయ్యా రాత్రి ఒక అతను ఫోన్ చేస్తే ఇలా చేశారు, ఏం చేశారంటే ఆయన దగ్గర ఎక్కువ శక్తి ఉంది, నీకు రీఛార్జ్ చేశాడు ఆయన.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
సిమ్ కార్డు రీఛార్జ్ ఎలా చేస్తాము, నీ శక్తి తగ్గిపోయింది కాబట్టి ఆయన కొంత శక్తిని ట్రాన్స్ఫార్మ్ చేశాడు నీకు.
రీచార్జ్. <laughs>
నువ్వు పడుకోవడం కావాల్సిన శక్తిని ఆయన ఇచ్చాడు, రాత్రి రాత్రి ఇచ్చాడు, నువ్వు పడుకున్నావు.
నీ ఏకలాతం తగ్గిస్తున్నావు.
నీ ఇబ్బందిని తగ్గి అంటే శక్తి లేకపోవడం వల్ల శరీరం మరణిస్తుంది.
హ్మ్.
గుర్తుపెట్టుకోండి, శరీరం ఎప్పుడు చచ్చిపోతుంది అంటే శక్తి లేక మరణిస్తుంది. ఆ శక్తిని నువ్వు తీసుకుంటావు తెలుస్తున్న రోజులు నీకు మరణం. అలా చాలా ఇయర్స్ మనిషి ఎక్స్పాండ్ అవుతారు. అలా ఆయన రాత్రి చేసిన ఆ శాస్త్రం ఏమిటి, దాని గొప్పతనం ఏంటి అని అన్వేషణ స్టార్ట్ అయితే అప్పుడు ఈ కోర్సెస్ మీద నాకు ఇష్టం పెరిగి, ఇక్కడున్న మనిషి ఎక్కడో ఒంగోలులో ఉన్న మనిషి నాకు ఎలా హీల్ చేయగలిగాడు ఆయన అక్కడి నుంచి తలుచుకుంటే, అంటే నీ తలంపు ఎదుటివాడిని బతికిస్తుందని గుర్తుపెట్టుకోండి మీరు అందరూ.
హ్మ్. ఇది చేయగలిగాడు.
గొప్ప విషయం ఏంటంటే అతను బాగుండాలి అని నువ్వు కోరుకో.
హ్మ్.
మన తల్లి ప్రేమకి పిల్లలకి మధ్యలో ఉండేది ఏంటంటే, తల్లి ఆశీర్వదిస్తే ఎందుకు పిల్లలకు మంచి జరుగుతుందంటే తల్లికి స్వార్థం లేదు, నా కొడుకు బాగుండాలనుకుంటుంది.
హ్మ్.
అంటే ఆమె ఆమె ప్రేమలో ఎటువంటి కలుషితం లేదు.
కలేదు.
అలాంటి ప్రేమ నీ ఎదురింటి మీద ఉండాలి నీకు, అలాంటి ప్రేమ నీ శత్రువు మీద నీకు ఉండాలి. అప్పుడు వాడు ఎందుకు హ్యాపీగా ఉండడు? వాడు హ్యాపీగా ఉంటాడు, నీ ఆశీర్వాదం రాంగు. నా ఉద్దేశం ఏదైనా అయిపోవాలనుకుంటాం. కొంతమంది అలా అనుకున్న చాలా మంది ఉన్నారండి, ఎదురు బాగుపడకూడదు అనుకుంటాం వాస్తవంగా. కానీ మన సంకల్పం అలా ఉన్న రోజు నీకు ఏ జబ్బు వస్తుంది చెప్పండి.
ఆ!
మనిషి ఏ ఫీలింగు?
వీలింగ్ పొజిషన్ ఎలా? ఆ! మ- వి- ప్రాణ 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 వీలింగ్.
ప్రాణం ప్రాణం
హ్మ్. ఆ!
ఫీలింగ్లో రకరకాల పద్ధతులు ఉంటాయన్న.
ఆ!
ఇప్పుడు మనిషికి మనకు తెలిసి చక్రాలు ఉంటాయి.
హ్మ్.
చక్రాలు అనేవి డోర్స్.
ఆ!
ఆ డోర్ ఓపెన్ అయితే శక్తిని తీసుకుంటాయి అవి.
తీసుకుంటది.
ఏ చక్రం వీక్గా ఉంటే ఆ చక్రానికి సంబంధించిన జబ్బులు వస్తాయి. ఇప్పుడు విశుద్ధ చక్రం అని ఉంది ఇక్కడ.
ఓ! ఆ!
ఈ విశుద్ధ చక్రం బాగుందనుకో నువ్వు చక్కగా మాట్లాడగలవు, అందరితో మాట్లాడగలవు, అట్రాక్ట్ చేయగలవు. ఇది బాగుందనుకో ఆజ్ఞాపించగలవు ప్రతి ఒక్కరిని.
హ్మ్.
ఇది పెద్దగా ఉందనుకో నేను చెప్పింది చేయండి చేస్తారు వాళ్ళు.
ఓయ్! ఆ! ఓ కూర్చో లేకుంటే కూర్చోరు.
ఈ ఈ చక్రం ఈ చక్రం బాగా ఉంటే ఈ చక్రం బాగా ఉంటే భగవంతుడితో దివ్యానందం పొందుతారు వీళ్ళు.
చేసిన వాళ్ళే గురువులు చెప్పింది. కొంతమంది ఆశ్రమాలు అన్ని వెలిగినాయి అయ్యే.
ఇది ఇదే చక్రం అనుకున్నావు,
సహస్రారం సహస్రారం సహస్రారం
సహస్ర సహస్రారం. ఈ సహస్రారం భగవంతుడి శక్తిని స్వీకరిస్తుంది, ఇది స్వీకరించేది.
శక్తిని తీ సేకరించేది.
దీన్ని పాల చక్రం అంటారు, ఇది ఇదేమో తల వెనక చక్రం అంటారు, ఇది విశుద్ధ చక్రం అంటారు, ఇది హృదయ చక్రం అంటారు, బ్యాక్ సైడ్ బ్యాక్ హృదయ చక్రం అంటారు, ఇది సోలార్ సోలార్ చక్రం అంటారు, ఫ్రంట్ టు బ్యాక్. దీన్ని మణిపూరక చక్రం అంటారు, దీన్ని స్వాధిష్టాన చక్రం అంటారు, కింద మూలాధార చక్రం అంటారు.
ఎస్.
వీటితో పాటు స్ప్లీన్ చక్ర, మింగ్మెన్ చక్ర అని ఉంటాయి. నీకు ఇప్పుడు బీపీ వచ్చింది అనుకుందాం, బీపీని తగ్గించడం కోసం మింగ్మెన్ చక్రాన్ని చిన్నది చేస్తే ఆ బీపీ కంట్రోల్లోకి వస్తుంది. ఇలాగ ఆ శాస్త్రంలో చాలా మెలకువలు ఉన్నాయి. ఆయన ఆయన మళ్ళీ ఎక్కడి నుంచో తెచ్చుకోలేదు ఇవన్నీ. భారతదేశానికి వచ్చి ఇక్కడ ఋషుల్ని కలిసి, భారతీయ హిమాలయాల్లో తపస్సు చేసే యోగులందరినీ కలిసి అన్నింటినీ చేర్చి ఒక పుస్తకం తయారు చేశాడు. ఆ పుస్తకం ద్వారా ఆ కోర్సు నిలబడి ఇవాళ ఎంతో మందికి సహాయం చేస్తుంది, ఎంతో మంది చేస్తున్నారు ఆ కోర్సులు.
ఓ
ఆ కోర్సు వల్ల కొంత జ్ఞానం, చాలా జ్ఞానం వస్తుంది.
మీరు చేశారు ఆ కోర్సు.
అందులో అన్ని కోర్సులు చాలా వరకు చేశానండి నేను, నా వైఫ్ అందరూ చేసాం కోర్సులు. చాలామంది చేస్తున్నారు కోర్సులు. దానివల్ల జ్ఞానం వస్తుంది.
ఓ
భగవంతుడు ఎవరు, ఆయన కోరిక ఏమిటి, నువ్వు ఆయన ఎలా చేరాలి, నీ నీ మనసును నువ్వు ఎలా ప్యూరిఫై చేసుకోవాలి, నీ ఆలోచనని వడకట్టుకోవాలి.
ప్యూరిఫై చేసుకోవాలి.
ఇప్పటికప్పుడు నేను వాళ్ళు చేసిన పనులు ఏంటి, అందులో నేను ఏం తప్పు చేసి ఉండొచ్చు, నేను అనే సంకల్ప అహంకారం ఎక్కడొచ్చిందని చూసుకోవాలి.
ఓ ప్రతిరోజు వడకట్టుకోవాలి.
మరి ప్రతిరోజు సాయంత్రం వడకట్టుకోకపోతే ఎట్లా? ఇప్పుడు ఒక తప్పు చేస్తే అని నేను అన్నాను, ఒక విత్తనం నాటితే మహావృక్షమై కొన్ని వందల కాయలు ఇస్తున్నప్పుడు నువ్వు వేసింది ఒక విత్తనమే, కానీ వంద కాయలు వచ్చినాయి. నువ్వు ఒక తప్పే చేసావు, వంద మంది నష్టపోయారు ఆ ఒక తప్పు వల్ల. అవన్నీ నీకు కర్మరులు కదా. ఆ ఒక పండే నువ్వు సవ్యంగా వేసి దాని నుంచి ఆ మంచి ఫలితం ఆశిస్తే అన్నీ వస్తాయి. నువ్వు మంచి విత్తనాలు నాటు, సమాజంలో మంచి విత్తనాలు నాటు, మంచి
ఇప్పుడు ఇప్పుడు ప్రాణ హీలింగ్ అన్నా కదా, ఇప్పుడు కొంతమంది చేసి కోర్సు కూడా కొంచెం చేస్తావా, ఎక్స్ప్లెయిన్ చేస్తావా?
ఎక్స్ప్లెయిన్ చేయడం, హీల్ చేయగలుగుతాం,
నేర్చుకున్నా అదే
మీరు చేయగలుగుతారు మరి హాస్పిటల్లో కొంచెం.
స్వస్థత చేయగలుగుతాం, ఎక్కడే చేయొచ్చు. ఇప్పుడు మనిషి మాట్లాడుతున్న మీకు మాటలు బట్టి మనకి అతనికి ఉండే రుగ్మత ఏంటని చెప్పగలుగుతాం, ప్రాబ్లం ఏంటో చెప్పచ్చు. చక్రాలన్నీ స్కాన్ చేసుకుని ఏ చక్రం చిన్నగా ఉందో చూస్తే ఆ చక్రానికి దానికి సంబంధించి ఏ జబ్బులు రావచ్చు అనేది మనం ఊహించి చెప్పచ్చు. ఆ కోర్సు ఇప్పుడిప్పుడే బాగా పాపులర్ అవుతుంది, చాలామంది గురువులు ఉన్నారు అందులో.
మీరు ప్రాణ వీళ్ళకి చేయగలుగుతారు, మీరు మీకు అదే ఎనర్జీ ఉంటుంది.
నేను
అంటే అతను శరణాగతి అయి ఉండాలంటావు. మీకు మీకు ప్రాణ వీళ్ళకి చేసేటప్పుడు వాళ్ళు చాలా మంది ఎట్లా మరి ఎలా ప్రాణ వీళ్ళకి దానికి ఏమైనా రూల్స్ ఉన్నాయా?
అంటే ఇందులో శరణాగతి ఉంది, రూల్స్ ఉంటాయి, దీంట్లో కోర్సెస్ ఉంటాయండి, వాళ్ళు ఆఫర్ చేసే కోర్సులు ఉంటాయి.
మీకు ఏమైనా ఫీజు చెల్లించాలా ఏంటి?
కోర్సుకు ఒక నామినల్ ఫీజెస్ ఉంటాయి, ఒక నాలుగు వేలు ఐదు వేలు అలా ఉంటాయి. ఆ కోర్స్ చేయడం వల్ల మనకు సర్టిఫికేట్ అంటే సర్టిఫికేట్ ఇస్తారు.
ఎక్కువ ఉంటాయి, ఎక్కువ ఉండదు.
సర్టిఫికేట్ కాదు, సాధన చేసుకోవాలి. సాధనలో ఏముండాలంటే నేను నా కుటుంబాన్ని వదిలేయాలి, అంటే నా కోసం అనేది ఉండకూడదు.
ఉండకూడదు,
నేను నేర్చుకున్న విద్య ద్వారా కొంత కనీసం ఒక వంద మందికైనా మంచి జరగాలని సంకల్పంతో నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి.
ఎప్పుడైతే ఆ సంకల్పంతో నేర్చుకున్నావో దేవుడు నీకు అన్ని పర్ఫెక్షన్ ఇస్తాడు ఇస్తాడు.
ఆ శక్తిని ఇస్తాడు.
నేను నా కొడుకు, నా కూతురు, ఈవెన్ మన కూతురికి మంచి జరగాలని కోరుకున్నా కూడా దేవా నా కూతురికి మంచి చేయాలని కోరకూడదు. తండ్రి నీ కూతురికి మంచి చేయి, నీ కూతురు నా కూతురు కాదు, ఇచ్చింది నువ్వు కదా, అది కూడా సపరేట్ ఆత్మ, నా కూతురు కాదు.
ఇచ్చింది నువ్వు.
నేను ఆత్మని ఇవ్వలేదు, ఆత్మ ఇచ్చింది నువ్వు, ఆ ఆత్మ తండ్రివి నువ్వు.
శరీరం వరకు వచ్చింది, శరీరం వచ్చిందంటే ఇది నశించే శరీరం వచ్చింది.
కా శరీరానికి బాధ్యుడిని నేను కావచ్చు, భూమాత అందరం కావచ్చు, కానీ ఆత్మ ఇచ్చింది నువ్వు కాబట్టి, ఆత్మ తండ్రి నువ్వు కాబట్టి నీకు చెబుతున్నా నీ కూతురు కాపాడమని. అప్పుడు ఆయన చూసుకుంటాడు. ఎంత అద్భుతమన్న సృష్టి అంతా, ప్రతి క్షణము నడకల ప్రతి అడుగులోనూ ఏదో తెలియని ఆనందం.
గుడ్ గుడ్,
మనకి ఇంత అద్భుతమైన వరం ఇచ్చాడు దేవుడు. ఇక్కడికి వచ్చి మళ్ళీ మనం మలినం అవుతున్నాం, ఆలోచనలు ఆలోచనలు మలినం.
మళ్ళీ అయిపోతున్నాం. Thank you, thank you.
Okay అన్నగారు.